Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుకు గత భారీ వర్షాలకు దెబ్బతిన్న గేట్లను గత 3 నెలల నుండి అతి వేగంగా చేస్తున్న స్వప్న కంపెనీ సిబ్బంది మొత్తం 18 గేట్లకు 17 గేట్లను పూర్తి చేశామని, వాటిని రన్గా ఉందని కిందికి మీదకి దించుతున్న పని ఇంకొకటి రెండవ నెంబర్ గేటు కౌంటర్ వెట్ను ఇంకా వారం రోజుల్లో పూర్తి చేస్తామని, వర్షాల కంటే ముందుగానే పూర్తి స్థాయి మరమ్మతులు చేస్తామంటున్న మెకానిక్ సిబ్బంది.
ऊपर फंसा दे, फिर बच्ची नीचे के, फिर नीचे बात हमारा। हाँ, रसगुल्ला के बाद।
क्या नाम है चेन का?
चेन तो चेन नहीं ना है।